వెల్కమ్ టు మై ఛానల్ నేను కొత్తిమీర టమాటా పచ్చడి చేస్తున్నాను ఇది రైస్లోకి కానీ టిఫిన్ టిఫిన్లో కానీ దేంట్లో అయినా వేసుకొని ఇది బాని పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి ఆయిల్ నా స్పూన్ ఆయిల్ వేసుకోవాలి కొద్దిగా కొద్దిగా పీలకరం కొద్దిగా ఆవాలు దీంట్లో కొద్దిగా ఆవాలు కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది ఒక స్పూన్కి ధనియాలు వేసుకోవాలి చిన్న పట్టి కూడా వేసేసుకోవాలి కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఉంటే ఐదు ఆరు వేసుకోవచ్చు తక్కువ తినేవాళ్ళు అయితే కంటే మూడు వేసుకోవచ్చు ఈ ఆరం టమాటా ముక్కలు వేసేసుకోవాలి స్కిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి టేస్ట్ సేపాలి వేసుకున్నాక కలుపుకోవాలి పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి నేను టమాటా పప్పు సాధింపు కోసం మినపప్పు శనగపప్పు ఆవు ఆవాలు జీవక కరివేపప్పు ఎనిమిది ఏది వేసుకొని తాంపు ఈ పక్కన దాకా రైస్ బాగా చాలా బాగుంటుంది కనుక రెండు మూడు రోజులు వరకు కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ అయిపోయింది ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఐకాన్ ఫిక్స్ చేయండి ఇది ఉన్నదో కామెంట్లో తెలియజేయండి ఇది ఒకసారి మీరు ట్రై చేసి చూడండి ఇది ఫ్రీజ్లో పెట్టు కనుక ఇంకా మూడు రోజులు నాలుగు రోజుల వరకు నెల ఉంటుంది